2024 జనరల్ ఎలక్షన్స్లో పీఎం మోదీ గారు ఏకంగా 400 సీట్స్ విన్ అవ్వాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఈ 400 సీట్స్ అన్నీ ఎన్డీఏ అలయన్స్ మొత్తంతో కాదు, ఒక్క బీజేపీనే కంట్రీ వైడ్గా ఈ సీట్స్ గెలవాలని కాన్ఫిడెంట్గా ముందుకెళ్లారు. మరి 400 సీట్స్ టార్గెట్ పెట్టుకుంటే జస్ట్ 240 సీట్లే బీజేపీ గెలుచుకుంది. లాస్ట్ ఎలక్షన్స్లో బీజేపీ ఓన్గా గెలిచిన 303 సీట్ల కంటే ఇది 63 సీట్స్ తక్కువ. 2019 ఎలక్షన్స్లో ఎన్డీఏ కూటమి మొత్తం బలం 353గా ఉంటే ఇప్పుడు జస్ట్ 293 సీట్స్ మాత్రమే. ఎన్డీఏనే గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, కానీ బలం బాగా తగ్గిపోయింది. మరి మోదీ గ్రాఫ్ ఇంతగా తగ్గడానికి మెయిన్గా ఏ ఎలిమెంట్స్ కారణమో చూద్దాం ఇప్పుడు. మెయిన్గా రిజర్వేషన్ల రద్దు విషయం అనేది చాలా మైనస్ అయింది బీజేపీకి. నిజానికి ఈ స్టాండ్ బీజేపీ తీసుకోనే లేదు, కానీ మన దేశంలో గిరిజనులు, దళితుల జనాభా బాగా ఉంటది. లాస్ట్ 2 ఎలక్షన్స్లో కూడా వాళ్ళు బీజేపీతోనే ఉన్నారు, కానీ ఈసారి వాళ్ళు దూరం జరిగారు. ఈ రీజన్ ఏంటి? ఎలక్షన్స్కి ముందు అనంత్ హెగ్డే అనే ఒక బీజేపీ లీడర్ తమకు గనక 400 సీట్లు, అంటే బీజేపీ ఒక్క పార్టీకే 400 సీట్లు కంట్రీ వైడ్గా గనక వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పి కామెంట్స్ చేశారు. దీంతో కాంగ్రెస్కి ఇది ఒక మంచి ఛాన్స్గా దొరికింది. రిజర్వేషన్లను క్యాన్సిల్ చేయడానికి బీజేపీ 400 సీట్లు కావాలంటుంది అని చెప్పేసి నెగటివ్గా ప్రచారం చేశారు. ఇంకా తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి ఇదే స్టాండ్ తీసుకున్నారు. అమిత్ షా తెలంగాణలో ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు రిజర్వేషన్లు క్యాన్సిల్ చేస్తామన్నట్టుగా ఆయన మాట్లాడినట్టుగా ఒక ఫేక్ వీడియో కూడా సర్క్యులేట్ అయింది. అది మీకు గుర్తుండే ఉంటుంది. ఇది కాంగ్రెస్ చేయించిందని చెప్పి ఎలక్షన్స్ ముందు పెద్ద రచ్చ అయింది కదా. తమ రిజర్వేషన్లని బీజేపీ ఎక్కడ తీసేస్తుందో అని చెప్పేసి దళితులు, మైనారిటీలు భయపడ్డారు. ఎందుకంటే ఈ 10 ఏళ్లలో ఎన్నో సెన్సేషనల్ డిసిషన్స్ తీసుకున్న మోదీ గవర్నమెంట్ రిజర్వేషన్స్ ని కూడా క్యాన్సిల్ చేసేస్తుందేమో అని చెప్పేసి భయపడ్డారు. సో దళితులు ఆటోమేటిక్గా వ్యతిరేకంగానే ఓట్లు వేశారు బీజేపీకి. అయితే కాంగ్రెస్ విమర్శల్ని మోదీ ఖండించినా గానీ పెద్దగా ఎఫెక్ట్ అయితే పడలేదు. ఇంకో రీజన్ ఏంటంటే, ఒకప్పుడు వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు నో కాన్ఫిడెన్స్ మోషన్ ఫేస్ చేసిన టైంలో ఆయన ఒక్క సీట్తో ఆయన గవర్నమెంట్ కూలిపోయిన సంగతి తెలుసు కదా మనకి. అంత నిజాయితీగా ఉన్నారు ఆయన. ఆ తర్వాత జరిగిన ఎలక్షన్స్లో ప్రధానమంత్రి అయ్యారు. అయితే ఇప్పటి బీజేపీ మాత్రం కొన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీల్ని చీల్చి ఎమ్మెల్యేల్ని కొనేసి బలవంతంగా ప్రభుత్వాల్ని ఏర్పాటు చేయడం అనేది చాలా మందికి నచ్చలేదు. కర్ణాటకలో లాస్ట్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత అంతే జరిగింది. ఇప్పుడు మహారాష్ట్ర రాజకీయాల్లో కూడా శివసేన పార్టీని చీల్చేసి ఏక్నాథ్ షిండే వర్గంతో ప్రభుత్వాన్ని ఫామ్ చేయించారు. అట్లాగే మహారాష్ట్రలో శరద్ పవార్ లాంటి పెద్ద పొలిటికల్ లీడర్కి చెందిన పార్టీని కూడా బీజేపీ చీల్చేయడం లాంటివి విషయాలు చాలా మంది జీర్ణించుకోలేకపోయారు. ఒకప్పుడు ఇంత నిజాయితీగా ఉన్నటువంటి బీజేపీలో ఇప్పుడు ఆ నిజాయితీనే లోపించిందనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. సో ఆ అసంతృప్తి ఇట్లా ఓటు రూపంలో బయటపడింది. ఇంకా నార్త్ ఇండియన్ స్టేట్స్లో పెద్ద మైనస్ ఏంటంటే అగ్నివీర్ అనే పాలసీ. ఇప్పుడు నేవీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఆర్మీల్లో రెగ్యులర్ రిక్రూట్మెంట్ కాకుండా అగ్నివీర్ అనే పాలసీ తీసుకొచ్చారు కదా. హర్యానా, యూపీ, బీహార్, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, రాజస్థాన్, హెచ్పి ఇట్లాంటి స్టేట్స్లో యూత్ ఎక్కువగా ఆర్మీలో చేరుతూ ఉంటారు. సో ఇంతకుముందు ఏంటంటే డిఫెన్స్ జాబ్ అంటే అదొక సెక్యూర్ ఫీలింగ్ వాళ్ళకు ఉండేది. ఈ అగ్నివీర్ వచ్చిన తర్వాత ఈ కొత్త జాయినింగ్ సిస్టమ్ని అందరూ అపోజ్ చేశారు. ఆఖరికి అయోధ్య రామ మందిర్ నిర్మించడం ద్వారా బాగా బెనిఫిట్ అవుతుంది అనుకున్నారు, కానీ అది కూడా వర్కౌట్ అయినట్టు కనిపించలేదు. ఎందుకంటే అయోధ్య ఉన్నటువంటి ఫైజాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీ క్యాండిడేట్ ఓడిపోయి సమాజ్వాదీ పార్టీ క్యాండిడేట్ గెలిచాడు. సో ఇప్పుడు నేను చెప్పినవన్నీ బీజేపీ గ్రాఫ్ తగ్గడానికి దోహదపడ్డ మెయిన్ రీజన్స్ మాత్రమే. ఇవి కాకుండా బీజేపీ పైన నెగిటివ్ ఇంప్రెషన్ రావడానికి చాలా చాలా వర్గాల్లో చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Detail edition telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ కంటెంట్ చాలా ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే.